మనందరికీ తెలిసినటువంటి గొప్ప రాజుల్లో ఒక వ్యక్తి రాజా కృష్ణదేవరాయలు గారు. ఆయన గురించి తెలియని వారంటూ ఎవరు ఉండరు. అయితే ఇవాళ ఒక చిన్న కథ చూద్దాం. కృష్ణదేవరాయలు ఒక రైతుకి ఎలా న్యాయం చేశారు అన్నది మనం చూద్దాం. అయితే కృష్ణదేవరాయలు గారి రాజ్యపాలనలో ప్రజలందరూ చాలా ఆనందంగా సంతోషంగా గడుపుతూ ఉన్నారంట. అయితే అదే రాజ్యంలో ఒక కష్టపడుతున్నటువంటి రైతు ఉన్నారంట. తన కష్టాన్ని నమ్ముకొని అలాగే తన దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక్క ఆవును మాత్రమే నమ్ముకొని బ్రతికేవాడంట. అయితే ఆ ఆవు తన జీవనోపాధికి దారి. ఆ ఆవు లేకపోతే ఇంకా తను చేసుకోవడానికి ఏ ఇది లేదన్నట్టుగా. అయితే ఒకరోజు ఆ ఆవు అనేది కనపడడం మానేసింది. ఎక్కడికి వెళ్ళిందా ఏమైందా అని వెతికి చూస్తే ఎదురుగా ఉన్నటువంటి వ్యాపారి ఆ ఆవుని దొంగలిచ్చాడు అని తెలుస్తుంది. అయితే ఆ వ్యాపారి వద్దకు వెళ్ళి నా ఆవును నువ్వు ఎందుకు దొంగలిచ్చావు అని అడుగుతారు. అయితే నేనెక్కడ దొంగలిచ్చాను, ఈ ఆవును నేను డబ్బులు పెట్టి కొనుక్కున్నాను వేరొకరి దగ్గర నుంచి, నీ ఆవును నాకు దొంగలిచ్చాల్సిన అవసరం ఏముంది అని చెప్పి ఆ వ్యాపారి ఈ రైతుతో గొడవ పడతాడు. అయితే ఈ దీనికి ఎలాగన్నా న్యాయం పొందాలి అని చెప్పి గట్టిగా ఫిక్స్ అయినటువంటి రైతు ఏం చేశాడు, వెంటనే రాజుగారి దగ్గరికి ఇద్దరిని రాజుగారి దగ్గరకు తీసుకొచ్చారు. రాజుగారి ముందు చెప్పారంట. రాజుగారు రైతు అడిగాడంట, ఏమైంది అని అడిగితే, అయ్యా నా దగ్గర ఒకే ఒక్క ఆవు ఉండేది, అదే నా జీవనోపాధికి దారి. ఆ ఆవుని ఈ వ్యాపారి దొంగతనం చేశాడయ్యా, దానికి మీరే పరిష్కారం చూపించాలి, నా ఆవును నాకు తిరిగి ఇప్పియాలి అని చెప్పి అన్నాడంట. అప్పట్లో అందరూ బలంగా నమ్మేది ఏంటి అంటే కృష్ణదేవరాయలు గారి పాలనలో న్యాయం తప్పక లభిస్తుంది, అన్యాయానికి తావుండదు అని. ఆ రైతు అదే దిగాలుగా రాజుగారి వంక చూసి తనకి న్యాయం చేస్తాడన్న ఇదితో ఉంటాడు. వెంటనే ఆ వ్యాపారాన్ని పిలిపిస్తాడు రాజు. ఏమిటి ఈ ఆవు ఇతనిది అంటున్నాడు కదా, ఏమిటి అంటే, అయ్యా నేను వేరొకరి వద్ద ఈ ఆవును కొనుక్కున్నాను, ఇది నా దగ్గర పదిహేను సంవత్సరాల నుంచి ఉంది అని చెప్పి చెప్తాడు. అయితే ఇద్దరి వాదనలు విన్న రాజు ఎవరి పక్షాన న్యాయం ఉంది అన్నది ఆలోచిస్తూ ఎవరిది అసలు నిజమైన మాటలు, ఎవరు అబద్ధాలు ఆడుతున్నారన్నది రాజు కూడా కన్ఫ్యూజన్లో పడిపోయారంట. అందుకని రాజుగారు, నేను ఏదైతే ఇది జరుగుతుందో ఆవు కోసం గొడవ ఇద్దరిది రెండు రోజులు వాయిదా వేస్తున్నాను, రెండు రోజుల తర్వాత నేను మీకు న్యాయం చేస్తానని చెప్పి చెప్తారంట. ఈలోపు ఏమైంది, రెండు రోజులు గడిచాయి. రెండు రోజుల తర్వాత ఏమైంది, రాజుగారు ఇద్దరిని పిలిపించారు. ఇద్దరిని పిలిపించి రైతు దగ్గర పచ్చగడ్డిని పెట్టించారు. పెట్టించి అవతల పక్కన వ్యాపారిని కూడా పిలిపించారు కదా, వ్యాపారి దగ్గర ఉన్నటువంటి ఇరవై ఐదు ఆవుల్ని తీసుకుని రమ్మన్నారు. అయితే వ్యాపారి దగ్గర ఉన్నటువంటి ఇరవై ఐదు ఆవుల్లో ఇరవై నాలుగు ఆవులు మాత్రం తన దగ్గరుండి ఒకే ఒక్క ఆవు మాత్రం గడ్డి తినడానికి వచ్చింది. అది చూసి సభలో వారందరూ చప్పట్లు కొడతారు. మీకు ఇక్కడ ఓ డౌట్ రావచ్చు, ఇరవై ఐదు ఆవులు ఉంటే ఇరవై నాలుగు అక్కడే ఉండి ఒకటే ఎందుకు వచ్చింది అంటే, ఆ ఆవు ఆ వ్యాపారిది కాదు. నిజంగా తను దొంగలిచ్చాడు కాబట్టి, దొంగలిచ్చిన ఆవుకి తను మూడు రోజులుగా ఆహారం పెట్టలేదు కాబట్టి ఆకలితో ఉన్న ఆవు తన యజమాని గడ్డి పెట్టడానికి సిద్ధంగా ఉన్నాడని చెప్పి తన యజమాని వద్దకు వెళ్ళింది.
దీన్ని బట్టి మనకేమర్థమైంది? ఆకలితో ఉన్న బిడ్డలు తల్లిదండ్రుల వద్దకు ఎప్పటికైనా తిరిగి వస్తారు. ఇది ఇవాల్టి మన కథ. కథ కంచికి మనం ఇంటికి. See you later.